Hello hi friends, welcome to Mari farmer blogs. Friends, first time చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మన 5 ఎకరాల పొలానికి అయితే వచ్చినాం. పత్తి పొలానికి ఫుల్గా వర్షం పడింది చూడండి, నీళ్ళు కనిపిస్తున్నాయి ఇదంతా మొత్తం ఫుల్గా నీళ్ళు పడినాయి. దీనే ఈరోజు అయితే జంతి పడదాం అనుకున్నాం. వర్షం అయితే ఫుల్ పడింది దానికి ఇంక జంతి కూడా ఆగిపోయింది. అయితే మన పొలం ఎలా ఉందో మొత్తం ఈ మేర నుండి ఆ మేర దాకా ఇలా వెళ్ళి తిరుగుదాం ఫ్రెండ్స్. ఇప్పటికి ఇది మోకాలు దాకా ఉండేది, వర్షం రాలేని దానివల్ల చిన్నగా ఉన్నది ఇంకా పత్తి. ఈ సంవత్సరం వర్షం బాగా పడలేదు కాబట్టి పత్తి కూడా లేవలేదు. గడ్డి అయితే క్లీన్ చేసినాం. జంతి పడితే బాగా అవుతుంది అనుకున్నాం, కానీ నైట్ మళ్ళీ వర్షం వచ్చింది. వర్షం పడేది పడి ఫుల్గానే పడడం లేదు, కొంచెం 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 పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన పత్తి పొలం ఎలా ఉందో కామెంట్ చేయండి. అరే రైతు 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 రారా, ఏం అక్కడ ఆగిపోయినావు, ఏం చెక్ చేస్తున్నావు? చూడండి గైస్, మన పత్తి పొలం అయితే ఈ సంవత్సరం ఇలా ఉన్నాయి. పత్తి పొలాలు అన్నీ ఇలాగే ఉన్నాయి. వర్షం అయితే అసలు రాలేదు కదా ఎక్కువ. అదే వర్షం పెద్దగా ఉంటే ఈ పాటికి ఒక 3 అడుగులాగా పెరిగేది. వర్షం అయితే లేదు కాబట్టి ఈ సంవత్సరం మామూలుగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.